టాలీవుడ్ సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న బిగ్ హిట్ ఓ చిన్న సినిమాతో వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల పంట పండించిన ఆ మూవీ ఇప్పుడు ఓటీటీలోనూ రికార్డ్ వ్యూస్ సాధిస్తోంది. టాప్ స్టార్స్ కు కూడా సాధ్యం కాని రేంజ్ లో ట్రెండ్స్ లో నెంబర్ వన్ ప్లేస్ లో నిలిచింది. ఏంటా సినిమా అనుకుంటున్నారా? Have a look on the story.
Saiyaara present ఇదే నేషనల్ లెవెల్లో ట్రెండింగ్ మూవీ. ఎలాంటి అంచనాలు లేకుండా ఆడియన్స్ ముందుకొచ్చిన ఈ చిన్న సినిమా బాక్సాఫీస్ మీద కనక వర్షం కురిపించింది. ఇప్పుడు ఓటీటీలోనూ అదే జోరు చూపిస్తోంది ఈ రొమాంటిక్ డ్రామా. మోహిత్ సూరి దర్శకత్వంలో తెరకెక్కిన Saiyaara మూవీతో అహన్ పాండే, అనిత్ పడ్డా వెండితెరకు పరిచయం అయ్యారు. పెద్దగా క్రేజ్ లేని దర్శకుడు డెబ్యూ స్టార్స్తో చేసిన ఈ సినిమా కేవలం నాలుగు రోజుల్లోనే వంద కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఫుల్ రన్లో ఐదు వందల డెబ్బై కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమా ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉందంటే బాలీవుడ్ టాప్ స్టార్స్ సాధించిన చాలా రికార్డులు చెరిగిపోయాయి. ఇప్పుడు ఓటీటీలో రికార్డుల వేట కంటిన్యూ చేస్తోంది Saiyaara. డిజిటల్లో రిలీజ్ అయిన తొలి వారంలోనే ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వ్యూస్ సాధించిన నాన్ ఇంగ్లీష్ మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. ట్రెండ్స్లోనూ టాప్లో కంటిన్యూ అవుతోంది Saiyaara. ఇలా చిన్న సినిమాలతో పెద్ద విజయాలు సాధించటం అనే ట్రెండ్ సౌత్లోనే ఎక్కువగా కనిపించేది. కానీ ఇప్పుడు నార్త్ సినిమా ఈ ఫార్ములాని పర్ఫెక్ట్గా క్యాష్ చేసుకుంది. ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే బాలీవుడ్ బాక్సాఫీస్ గాడిలో పడినట్టే అంటున్నారు క్రిటిక్స్.